ఉప్పెనలో హీరోయిన్ తండ్రి పాత్ర పోషించి తెలుగు ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకున్నారు తమిళ నటుడు vijay sethupathi. దాంతో ఆ సినిమా దర్శకుడు బుచ్చిబాబు విజయ్కు మరో అవకాశం ఇచ్చారని కొన్ని నెలల క్రితం ప్రచారం జరిగిన సంగతి తెలిసిందే. రామ్ చరణ్ హీరోగా తెరకెక్కిస్తున్న చిత్రంలో సేతుపతి కీ రోల్ చేస్తున్నారనేది ఆ వార్తల సారాంశం. తాజాగా పాల్గొన్న ప్రెస్ మీట్లో ఎదురైన ఓ ప్రశ్నకు సమాధానమిస్తూ తాను రామ్ చరణ్ మూవీలో నటించట్లేదని స్పష్టం చేశారు vijay sethupathi. ఆ చిత్రంలో నటించేందుకు తనకు సమయం లేదని తెలిపారు. నేరుగా తెలుగు సినిమాల్లో హీరోగా నటిస్తారా అనే ప్రస్తావన రాగా చాలా కథలు వింటున్నానని, ఏదైనా స్టోరీ బాగుంటే అందులోని హీరో క్యారెక్టర్ నచ్చటం లేదన్నారు. త్వరలోనే ఓ సినిమా సెట్ అయ్యే అవకాశాలున్నాయని చెప్పారు. తెలుగు ప్రేక్షకుల ఆదరణను ఎప్పటికీ మర్చిపోలేనంటూ గతంలో తనకు ఎదురైన ఓ అనుభవాన్ని గుర్తు చేసుకున్నారు. తనకు భాషా భేదం లేదని తెలిపారు.